రామ దేనిక ఇచ్చారు వశిష్ఠ మహర్షి పాపరాశి ధ్వంసం చేసుకుని కలియుగం వస్తోంది కాబట్టి యుగంలో ఇంకొక భాగం పోతోంది కాబట్టి ధర్మానికి తరువాత వచ్చే కలియుగం ఇంకా ప్రమాదం కాబట్టి భగవన్ నామాన్ని పట్టుకుని అందరూ ధరించడానికి వీలుగా శ్రీరామనామాన్ని పెద్ద కొడుకు అయినటువంటి రామచంద్రమూర్తికి ఉంచారు ఇప్పుడు ఏ పని చేస్తున్నా రామ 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 అండం అలవాటు అయింది అనుకోండి అలా అలవాటైనటువంటి ఆ ఒక్క అలవాటు చాలు వాడు తరించిపోతాడు వాడు ప్రాణోక్రమణ సమయాన్ని పొందుతుంటే నిశ్చయాత్మకంగా అందులో ఏమీ అనుమానం అక్కర్లేదు ఎన్నో సంఘటనలు ఉన్నాయి అటువంటివి ఖచ్చితంగా రామచంద్ర ప్రభువు వచ్చి దర్శనం చేసి వాడిని తీసుకెడతాడు దర్శనం ఇచ్చి తీసుకెడతాడు

పుష్పం వజ్రము వజ్రము చేతనే బ వజ్రం పెట్టి కొడితే ప్రాణం విడిచిపెడతారు అటువంటి వజ్రము పువ్వుగా మారిపోతుంది శివనామం చేసిన వాడికి అంటే వజ్రం పెట్టి కూడా వాడి చేయలేదు కాబట్టి అగ్ని వంచగు పరమ భక్తుడై శివనామం చెప్పే చెప్పేవారి పట్ల అగ్ని మంచుగా మారుతుంది అగ్ని మంచగు ఆకో సముద్రం భూమిగా మారుతుంది ఆకోపారం భూమి స్థలంలో శత్రు గతిమిత్రుడు శత్రులు కూడా మిత్రుడిగా మారతాడు ఎప్పుడూ శివనామం పలికే వాడికి శత్రు గతిమిత్రుడో విషము దివ్యాహారమౌన విషము దివ్యమైనటువంటి ఆహారం అవుతుంది కాబట్టి శివ శివేచ్ఛా భాషను ఎప్పుడూ శివనామం పలకాలనేటటువంటి ఉత్సవత కలిగినటువంటి వాడికి పై ప్రయోజనము లభిసి శివా మీ నామము సర్వస్య కరమవు శ్రీకాళహస్తీశ్వరా శివా మీ నామము ఎప్పుడూ అగూడూ అని లేదు ఎప్పుడూ కూడా ఆశ్రయించడానికి యోగ్యమైనదే కాబట్టి భగవన్ నామమును విడిచిపెట్టుకోవడం అన్నది చేయడానికి వీలు లేదు ఎందుకో తెలుసా భగవన్ నామాన్ని పలకడానికి దానికి ఉపకరణాన్ని ఇచ్చి భగవం నామాన్ని పలకడానికి ఏ విధమైనటువంటి నియమాన్ని లేకుండా తీసేసాడు ఈశ్వరుడు మిగిలిన ఏది చెయ్యాలన్నా ఏదో ఒక నియమం పాటించాలి భగవన్ నామం పలకడానికి మీరు కొత్తగా తేవట్టలేదు నేను అభిషేకం చేస్తాను అనుకోండి కనీసం నీళ్లు తెచ్చుకోవాలి నేను సంధ్యావందనం చేస్తాను అనుకోండి ఆచమనం చేయడానికి కనీసం ఒక పాత్ర ఉండాలి నేను అధ్యమిస్తాను అంటే కనీసం అక్కడ నీళ్లు ఉండాలి నేను రామనామం పలుకుతాను ఏం కావాలి నీకేం కావాలో అది పరమేశ్వరుడు ఇచ్చేశాడు అది ఎప్పుడు నీతో ఉంటుంది స్వరపేటిక స్వరపేటిక కంఠంలో పెట్టాడు ఆ స్వరపేటిక ఉన్న కారణం చేత నామమును పలకడానికి నీకు వేరొక వస్తువు అక్కర్లేదు వేరొక వేరు వేరు వస్తువులు తెచ్చి నువ్వు చేసినటువంటివన్నీ నీకు ఫలిస్తాయని నమ్మకం లేదు మీరు యజ్ఞం చేశారనుకోండి ఆ యజ్ఞం ఎలా చేయాలో అలా చేయాలి అంతేగాని యజ్ఞం సరిగా చేయకపోతే యజ్ఞం ఫలితాన్ని ఇస్తుందని చెప్పడం కష్టం ఓ పూజ చేశారనుకోండి పూజ ఎంతో మనసు నిలబెట్టాలి అప్పుడే ఫలితం ఇస్తుంది భగవన్ నామం అనుకోండి మీ మనసు అక్కడ ఉందా తో సంబంధం లేదు నామం ఫలితాన్ని ఇచ్చేస్తుంది పైగా దేనికైనా ఉపకరణం కావాలి భగవన్ నామం పలకడానికి ఉపకరణం అక్కర్లేదు కాబట్టి నామము పలకడానికి ఏది అవసరమో దానిని భగవంతుడు ఒక్క మనుషుడికి ఇచ్చాడు అంటే ఆయన ఉద్దేశ్యం ఏమిటి దీని తర్వాత నువ్వు మళ్ళీ జన్మ ఎత్తడానికి దురదృష్టం లేకుండా ఎంత గొప్ప సాధనం కావాలో అంత గొప్ప సాధనాన్ని నీకు ఇచ్చేస్తున్నాను